హాయ్ అండి, అందరికీ నమస్తే. పూజ గదిలో ఈ మంగళకరమైన వస్తువులు ఉంచండి, తేడా మీరే గమనించండి. ఆ వస్తువులు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాము. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం పసుపు అక్షింతలు పూజ గదిలో ఉంచడం వలన సిరి సంపదలకు లోటు ఉండదు. నవగ్రహాల అనుగ్రహం కోసం నెమలి పింఛం లేదా నెమలి ఈకలు పూజ గదిలో ఉంచాలి. సానుకూల శక్తి వస్తుందండి. నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పూజ గదిలో వెండితో లేదా రాగితో తయారు చేసిన గొడుగు ఒక మూలన ఉంచుకోవాలండి. శ్రీ మహాలక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల వేయడం వల్ల సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదండి. ముత్యాలు అమ్మవారికి చాలా ఇష్టం కనుక తప్పకుండా వేయండి. గంగా నదికి మన పురాణాలలో ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది కాబట్టి గంగాజలం పూజ గదిలో ఉంచడం వలన మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. తామర గింజలు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. వీటిని పూజ గదిలో ఉంచడం వలన మహాలక్ష్మీదేవి అనుగ్రహం తప్పక ఉంటుందండి. ఇప్పుడు తామర గింజల మాలలు కూడా పూజ స్టోర్లలో దొరుకుతున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగిస్తారు. ఆ ఇంట్లో సకల దేవతలు అనుగ్రహం ఉంటుందండి. నార్మల్గా అందరూ నిత్య దీపారాధన చేసి సాయంత్రం సమయంలో వదిలేస్తుంటారండి. కానీ సాయంత్రం కూడా చేసి చూడండి. పూజా గదిలో పసుపు కొమ్ములు ఉంచడం వలన డబ్బుకు సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. పచ్చకర్పూరం, తొమ్మిది ఆలాకులు, తొమ్మిది లవంగాలు పూజ గదిలో ఉంచడం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక ఉంటుంది. పూజ గదిలో వీటిని ఉంచి చూడండి, మార్పు గమనిస్తారు. నిత్య పూజలో కూడా సాయంత్రం దీపారాధన తప్పనిసరిగా చేయాలి. శ్రీ విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో నైవేద్యం పెట్టి హారతి పచ్చకర్పూరంతో ఇవ్వండి, తేడా మీరే గమనించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించడం వలన ఇంట్లో పాజిటివ్గా ఉంటుంది, కుటుంబంలో సఖ్యత కూడా ఉంటుందండి. అందువలన అందరం చిన్న చిన్న నియమాలను పాటించి సంతోషంగా ఉందాము. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. And thank you for watching అండి. బాయ్.